వేంకటేశ్వర స్వామివారి పూజకి కావలసిన పూల కోసం పూలని పెంచాలని నిర్ణయం తీసుకొని అనంతాళ్వార్ పూల తోటకి సరిపడా రేట్ కోసం చెరువును తవ్వటం ప్రారంభించాడు. అనంతాళ్వార్ గడ్డపారతో మట్టిని తవ్వుతుంటే నిండు చూలాలుగా ఉన్న ఆయన భార్య ఆ మట్టిని గంపలోకి ఎత్తి దూరంగా పడేసేది. ఇదంతా గమనిస్తున్న ఆ వెంకటేశ్వర స్వామి బాలుడి రూపంలో అక్కడికి వెళ్ళి సాయం చేస్తానన్నాడు. కానీ అనంతాళ్వార్ అందుకు అంగీకరించలేదు. అనంతాళ్వార్ భార్య తన భర్తకి తెలియకుండా ఆ మట్టి తట్టెనే తీసుకెళ్లి ఇస్తే ఆ బాలుడు దూరంగా పడేసి వచ్చేవాడు. ఇదంతా గమనించిన ఆ అనంతాళ్వార్ కోపంగా ఆ బాలుడిపైకి గుణపాన్ని విసిరాడు. గుణపం గడ్డానికి తగిలిన ఆ బాలుడు ఆనంద నిలయంలోకి వెళ్ళి మాయమైపోయాడు. శ్రీహరి విగ్రహానికి గడ్డం నుండి రక్తం కారటంతో అనంతాళ్వార్ తన తప్పు తెలుసుకొని తనని క్షమించమంటూ శ్రీవారిని వేడుకున్నాడు. గాయం వల్ల కలిగిన బాధను ఉపశమనం కోసం గాయంపై చందనం పూసి ఆపై పచ్చకర్పూరం అద్దేవారు. అప్పటి నుండి శ్రీవారి గడ్డంపై పచ్చకర్పూరం రాయటం ఆచారంగా మారింది.